నమస్తే అండి, నా పేరు Nanda kishore reddy, కావలి, నెల్లూరు జిల్లా. నేను ధ్యానానికి రావటం 2004లో వచ్చాను లక్ష్మీ మేడం గారి ద్వారా. ధ్యానానికి వచ్చిన కొత్తల్లో ఏదో చేసేవాడిని ఉండేది. తర్వాత సాధన బాగా చేసుకుంటూ ఉండేవాడిని. ఆడ వర్క్ దగ్గర సమస్యలు కానీ చేస్తే చేసేవాడిని, లేకపోతే లేదు. ఆ వర్క్ దగ్గర సమస్యలు వచ్చినప్పుడు ఎక్కువ చేసేవాడిని, లేకపోతే లేదు. నాకు ధ్యానంలో వచ్చిన తర్వాత నా దీర్ఘకాలికమైనటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రెక్టిఫైడ్ చేసుకున్నాను. నా ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా వరకు ధ్యానం ద్వారానే రికవర్ చేసుకున్నాను. తలకాయ నొప్పి నుంచి గ్యాస్ ట్రబుల్ అన్నీ కూడా చాలా వరకు నేను క్లియర్ చేసుకున్నానండి. ఇంతకుముందు సర్వర్గా చేస్తుండేవాడిని హాస్టల్లో, పీజీ సెంటర్ హాస్టల్లో, విక్రమసింహపురి యూనివర్సిటీలో ఒంటరిగా చేస్తుండేవాడిని. సరిగ్గా చేసేవాడిని కూడా కాదు. ధ్యానంలో బాగా పరిపూర్ణత పొంది ధ్యానంకి వచ్చిన తర్వాత సాధన తీవ్రతలు చేసుకున్న తర్వాత మొత్తం కూడా అంత ముందు కాడికి ఇప్పుడు రెండు బాగా చేస్తూ ఉండేవాడిని. ప్రచారం కూడా చేస్తూ ఉండేవాడిని. గురువుగారితో కూడా బాగా ఎక్కువ కాకపోయినా కాస్త తక్కువ స్థాయిలో కూడా నేను ఆయనతో బాగా సాంగత్యం పొంది ఉన్న దాంట్లోనే ఆయన అందించిన దాంట్లో, ఆయన తీసుకున్న దాంట్లో చాలా ఆనందం పొందాను నేను. ఆయన దగ్గర ఇవాళ నేను తీసుకున్న జ్ఞానం ఇవాళ మాట్లాడుతున్నాను, ఇంత మాత్రం మాట్లాడుతున్నానంటే ఆయన ఎంతో జ్ఞానాన్ని ఇస్తూ నాకు ఎప్పుడెప్పుడు బాధ కలుగుతున్నా, ఎప్పుడన్నా డౌటు సంకోచం కలుగుతున్నా కూడా ఆయన వచ్చి కల్లో వచ్చి ఒక చిన్న స్లిప్ మీద వచ్చేవాడు. ఏమిరా అంటే నీకు ఏం కావాలంటే శ్రద్ధ, సహనము, ప్రగతి అని ఇచ్చేవాడు. ఆ స్లిప్ ద్వారా తీసుకొని అదే ప్రకారంగా నేను చేస్తుండేవాడిని. కాలు వేలు 93లో తగిలింది, 2019 తిరిగి వచ్చిందండి కాలు వేలు దెబ్బ తగిలి. అది డాక్టర్ల దగ్గరికి పోయినా కూడా లాభం లేదన్నారు. మళ్ళీ చూపించాను డాక్టర్లకు కూడా, ఎలా వచ్చింది అని అడిగారు, చెప్పాను. తర్వాత నాన్నకి ఈ మధ్య 2 సంవత్సరాల క్రితం బాగాలేకుండా వస్తే ఇంక లాభం లేదన్న సీరియస్ అనేసి బాబాజీ ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. ఒకరోజు ఆదిశేషులు వారు రావటం, కాటేయటం, ఆ ఎనర్జీ తీసేయటం, ఇప్పుడు బాగా ఆయన యాక్టివ్గా తిరగటం జరుగుతూ ఉంది. ఈ మధ్య కరోనాకు ముందు జీవితం నా ఎలా ఉండేదంటే లోపల ఉద్యోగానికి కూడా సరిగ్గా పోయేవాడిని కాదు కరోనాకు ముందు. కరోనా తర్వాత సేవల్లో సెంటర్ పెట్టుకుని అన్ని కార్యక్రమాలు చేస్తున్న తర్వాత నేను ఉద్యోగాన్ని సక్రమంగా చేసుకుంటూ నా కూతురు భవిష్యత్తు కూడా భరతనాట్యం కళల పట్ల ప్రాధాన్యత ఇచ్చుకుంటూ నా ఉద్యోగం పట్ల సక్రమైన మార్గం తీసుకుంటూ అన్ని సేవల్లో ముందుంటూ మొన్న ర్యాలీకి కూడా పోయాను. ర్యాలీకి పోయినప్పుడు ఒక జీవరాశులు ఆవులు ఎలా అయితే ఉన్నాయో, ఆ ఎండలో వానల్లో ఎలా అయితే అనుభూతి పొందుతున్నాయో, ఆ శరీరం ద్వారా నేను అనుభూతి పొంది, ఓకే ఇలా ఉంటుందా ఈ అనుభవం అని చెప్పేసి ఒక క్షణము ఆ అనుభూతిని పూర్తిగా ఆస్వాదించి ఒంగోలులో చేసి జరిగినప్పుడు ఆస్వాదించాను. ఆస్వాదించిన తర్వాత ఆ క్షణానికి మళ్ళా ఆ భగవంతుడు ఏసీ ఇచ్చాడు, ఆ శరీరాన్ని సహకరించాను అనుభూతి పొందాను ఆ విధంగా. అయితే ఈ మధ్య బాబాజీ ఆశ్రమం కట్టారు ఇక్కడ. బాబాజీ ఆశ్రమం కట్టినప్పుడు నాకు బాగలేకుండా వచ్చింది. అంటే ఆ భూమిని మనం ఎలా అయితే తవ్వుతున్నప్పుడు దానికి ఉండేటువంటి ఒక ఎనర్జీ అనేది మన బాడీ లోపల ఉండేటువంటి మార్పు చెందుతూ లోపల ఉండే హీల్ చేసింది బాడీ అంతా. చేసి అయిపోయిన తర్వాత నా ద్వారా కొన్ని జీవులు కూడా ధ్యానం చేయటం జరిగింది. ఆ జీవులు కూడా నా ద్వారా రక్షించబడటం, తేళ్ళు కుట్టడం జరిగింది. అయినా కూడా నేను ఒక్కటి భయపడకుండా అహం బ్రహ్మాస్మి, అన్ని జీవులు ఎందుండే భగవంతుడు నేను తెలుసుకున్నాను కాబట్టి ఆ తెలుసుకొని వాటిని ఏదన్నా తెలిసి తెలియకుండా ఉంటే క్షమించమని అడిగాను. అప్పుడు చెప్పేసి ఆ అనుభూతి పొందాను. కొన్ని జీవరాశులు పొయ్యిలో కట్టెలు మంటేస్తూ ఉంటే కొన్ని జీవరాశులు వెళ్తూ ఉన్నాయి. అయినా ప్రయత్నం చేశాను బయటికి తీయాలని, కానీ అవి వెళ్ళి చనిపోయినాయి, పునర్జన్మ తీసుకున్నవి. తర్వాత ఈ మధ్య ఇటీవల ఒళ్ళంతా బాడీ పెయిన్స్ రావటం, బాడీ పెయిన్స్ వచ్చేసిన తర్వాత నేను కూర్చొని ధ్యానం చేస్తూ ఉన్నా కూడా ఒక అరగంట కుర్చీలో కూర్చొని లేచిపోతూ ఉన్నప్పుడు బాడీ మోకాళ్ళు వంగిపోవటం, బెండ్ అయిపోవటం జరుగుతూ ఉండింది. డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా కూడా అదని ఇదని చెప్పారు, కానీ నాకు ఏది రిజల్ట్ కనిపించలేదు. అందుకని ధ్యానంలో కూర్చొని నేను ఎప్పుడైతే ధ్యానంలో కూర్చొని చెప్పాను, అడిగానో, పిరమిడ్ పెట్టుకో నెత్తి మీద, ఆ యొక్క హీలింగ్ క్లియర్ అవుతుంది అని చెప్పేసి తెలియజేయటం జరిగింది ఇన్నర్ నుంచి. ఆ ఇన్నర్ నుంచి చేయటం జరిగిన తర్వాత అది పెట్టుకున్న కాడి నుంచి పక్క రోజు నుంచి ఇంకా మార్పు అనేది బాడీలో ఏ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోయింది. రోజు మొత్తం వర్క్ చేసి అంత బాడీ అంతా హీల్ అయిపోయిన తర్వాత మొత్తం 5 పిరమిడ్ లాగా పెట్టుకొని చేసేసాను. చేసి అయిపోయిన తర్వాత లోపల మొత్తం చక్రాస్ అంతా క్లియర్ అయిపోయి 10 నిమిషాలకల్లా నొప్పి అంతా లాగేసి ఇప్పుడు ప్రతి ద్వారా నా ద్వారా ఇప్పుడు వంట చేస్తూ ఉన్నా కూడా అమృతంగా ఉంది, బాగుంది అనేసి చెప్తూ ఉన్నారు. నా ద్వారా మాస్టర్లు చేయించుకుంటున్నారు. Thank you అండి. PMC ప్రేక్షకులకు ఆత్మ ప్రణామాలు, ధన్యవాదాలండి. 9492336616. Thank you.